ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనం పరమాత్మను పొందాలంటే ఈ ప్రపంచంలో రెండు మార్గాలు ఉన్నాయి. అవేంటో మనకు భగవద్గీత బోధిస్తుంది. లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠ పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానం కర్మయోగేన యోగినః అని మనకి భగవద్గీత బోధించింది. అంటే పరమాత్మని మనం పట్టుకోవాలంటే ఈ ప్రపంచంలో రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి విహంగ మార్గము, ఒకటి పిపీలికా మార్గము. విహంగ మార్గం అంటే జ్ఞాన మార్గము, పిపీలికా మార్గం అంటే యోగ మార్గము. ఎవరైతే విహంగ అంటే ఈ ప్రపంచంలో ప్రసిద్ధికి ఎక్కింది విహంగ మాత్రమే, విహంగ మార్గం మాత్రమే. విహంగ మార్గం నుండి శ్రవణ మన నిధిధ్యాసలు చేస్తూ అహం రాహిత్యం చేసుకొని బ్రహ్మైవాహమస్మ్యహం పదార్థరహిత స్థితికి వెళ్తారు, అహం లేకుండా చేసుకుంటారు. అదే పిపీలికా మార్గం అయితే యోగ సాధన ద్వారా సాధన చేస్తూ కొన్ని సిద్ధులు రాగానే ఆ సిద్ధులకు ప్రలోభపడి బాబాలుగా, మహాత్ములుగా మహత్తులు ప్రదర్శిస్తూ మేమే గొప్ప అనుకొని అసలైన స్థితి అచల స్థితికి వెళ్లకుండా మహత్తులను ప్రదర్శిస్తూ జనాలకి అంటే ప్రజలకి అలా మహత్తులని చూపిస్తూ మేమే గొప్ప, మమ్మల్ని ఆశ్రయించండి, మీ కోరికలన్నీ నెరవేరుతాయి, కామ్యకర్మలు, యజ్ఞయాగాదులు, క్రతువులు చేస్తే ఇవన్నీ మీకు ఆ కోరికలన్నీ నెరవేరుతాయి, మా దగ్గరికి రండి, మేము మహత్తులు చూపిస్తాము అని ఆ సిద్ధులల్లా పడిపోయి జన్మరాహిత్య స్థితికి వెళ్లకుండా మళ్ళీ జనన మరణ చక్రంలో పడి తిరుగుతూ ఉంటారు. పిపీలిక మార్గాన్ని కరెక్ట్గా సరైన పద్ధతిలో ఆశ్రయిస్తే కోటికో నూటికో ఒక్కరు మాత్రమే దాంట్లో తుది మెట్టుకు చేరగలుగుతారు, అంటే పరమాత్మ స్థితిని అనుభవించగలుగుతారు. విహంగ మార్గము మాత్రమే శ్రేష్టమైంది. అంటే ఎవరు ఏ మార్గాన్ని ఆశ్రయించినా కానీ మధ్య మధ్యన వచ్చే సిద్ధులకి ప్రలోభపడకుండా అచల స్థితిని అంటే ఆ పరబ్రహ్మ తత్వాన్ని ఆస్వాదిస్తూ ఆ జ్ఞానంలోనే రమిస్తూ ఆ జ్ఞానం సమక్షంలోనే బ్రతుకుతూ ఇదంతా మిథ్యే, కనిపిస్తుందంతే మిథ్యే, అహం ఎప్పుడైతే నశిస్తుందో నేనే బ్రహ్మం అని తెలిసిపోతుంది. అహం ఉన్నదా మళ్ళీ జన్మకు హేతువు కాబట్టి కనిపిస్తున్న చరాచరం మిథ్యే, ఉన్నది ఒకటే పరమాత్మ స్వరూపమై ఏకమై వెలుగుతుంది అచలమై అని నిర్ధారణకు వచ్చినప్పుడే అది బ్రాహ్మీ స్థితి, అదే మోక్షము, అదే చిరంజీవత్వము, అదే జనన మరణము లేనటువంటిది, అదే అమరత్వము, అదే అక్షయ పాత్ర. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః.